Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందుగా పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి మన దగ్గర మందులు అయితే దొరుకుతాయి. ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One thirty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు అయితే పలికింది. Thirty rupees to sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to ninety rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే వంద రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Hundred rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.